Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని ఇరవై మూడవ శీర్షిక విశ్వప్రేమ. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. Kusumahara. ఇతరుల పిల్లలను తన పిల్లల వలె ప్రేమించడము ప్రతి వాని ధర్మము అయి ఉన్నది. ఈ విధముగా ప్రపంచపు టెల్లలను దాటిపోతే శ్రీకృష్ణుని ప్రేమించటం నేర్చుకుంటాడు. స్వార్థరాహిత్యం లేనిదే ఇతరులను ప్రేమించడము, ఇతరులను ప్రేమించడం లేనిదే శ్రీకృష్ణుని ప్రేమించడము అసంభవము. ఈ కారణము వలనే శ్రీ చైతన్యస్వామి సనాతన గోస్వామికి ఇవి బోధించినాడు. ఒకటి, ప్రభువు నామమునందు అభిరుచి కలిగించుకోవడము. రెండు, సర్వభూతముల ఎడల దయచూపడము. మూడు, వైష్ణవ సేవ చేయడము. ఈ మూడింటిలో ఏ ఒక్కటి చేయడానికి స్వార్థరాహిత్యము తప్పనిసరి. క్రమంగా స్వార్థరహితుడవైతే నీ సొత్తే అయినా శ్రీకృష్ణుడు అందుబాటులో ఉంటాడు. శ్రీకృష్ణుని పొందడము లోకమునందు అంతనూ పొందడమే. విశ్వమంతా అప్పుడు నీదే అవుతుంది. శ్రీకృష్ణుని పొందవలనని కాంక్షతో ఎవరినైతే నీవు మరచిపోవలసి వస్తుందో, నీవు శ్రీకృష్ణుని పొందిన పిమ్మట వారు నీవారే అవుతారు. పంజరములలోనూ బోనుల్లోనూ పెట్టి సంతోషించే బదులు వన్యమృగములు స్వేచ్ఛగా సంచరిస్తూ ఉన్నప్పుడు చూసి ఆనందించు. పక్షులకేసి చూడు, కానీ వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించకు. పక్షులను పట్టేవాడికి తాను పట్టుకున్న పక్షి మాత్రమే తనది. పట్టుకోనివాడు అన్ని పక్షులు తనవే అనవచ్చు. అజ్ఞానంలో పిచ్చివాడు పొందే ఆనందమునకు భక్తుని ఆనందమునకు ఎంత తేడా ఉన్నదంటే, జైలులో నేరస్తునికి జైలులోని జైలు అధికారికి ఉన్నంత తేడా ఉన్నది. మొదటివానికి స్వేచ్ఛ లేదు, రెండవ వాడు స్వేచ్ఛగా ఉంటాడు. పిచ్చివాడు పొందే ఆనందం అతని స్వాధీనంలో లేదు. భక్తుని ఆనందం అతని స్వాధీనంలో ఉంది. పిచ్చివాడు సమస్తమును పూర్తిగా మర్చిపోతాడు. భక్తుడు సమస్తము జ్ఞాపకముంచుకున్నా హృదయం నుండి సమస్తమును తరిమివేస్తాడు. ఇది పునాదిగా పెట్టుకొని దీని మీద పెద్ద సౌధము నిర్మించు. మత్తు వల్ల కలిగే సుఖము సరిగా అట్లాగే ఉంటుంది. సుఖము నాలో లేదు, మత్తులో ఉంది. మత్తు పోతే సుఖము పోతుంది. ప్రేమ సుఖములు చవి చూసిన వానికే తెలుస్తవి.
ఇతరులవి తెలుసుకోలేరు. ఈ నీ దేహమును మరిచిపో, నీ హృదయంలో ప్రేమ ప్రవేశిస్తుంది. దేహచింత ప్రేమను శుష్కింపజేస్తుంది. స్వార్థమును మర్చిపోతేనే తప్ప స్వచ్ఛమైన ప్రేమ సుఖమును ఎవ్వరూ అనుభవించలేరు. ప్రతిఫలమునకు ఆశిస్తే అది ప్రేమ కాదు, తాకట్టు అవుతుంది. ఒక్కమారు సర్వమును మర్చిపో, ప్రేమించు. అది ఎంత ఆనందదాయకమో అప్పుడు నీకు తెలుస్తుంది. జంతువుల ఎడల దయ క్రమక్రమముగా వృద్ధి చేసుకో. శ్రీకృష్ణుని ఎడల ప్రేమ వెంబడే వస్తుంది. మనతోనూ మన ఇరుగు పొరుగు వారితోనూ దూరముగా ఉన్న అన్యులతోనూ ప్రేమ సంబంధమును భగవంతుడు ఏర్పాటు చేయుటకు కారణం ఏమిటంటే, సామాన్య ప్రేమ నుండి విశ్వప్రేమ పుట్టింపజేసుకున్నటకును ప్రాణికోటికి సహాయం చేయడానికి అన్నమాట. పురుషులు మొట్టమొదట తమ్ము, తర్వాత తమ తల్లిదండ్రులను, సోదరులను, అక్క చెల్లెండ్రను మొదలైన వారిని ప్రేమిస్తారు. పెద్దవాళ్ళైన తర్వాత స్నేహితులను, సహచరులను కూడా ప్రేమిస్తారు. పిమ్మట వివాహమైన తర్వాత ఇంకొక కుటుంబం వారిని చాలామందిని ప్రేమించడం నేర్చుకుంటారు. పిమ్మట తమ పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తారు. అప్పుడు పరాయి వాళ్లను చాలామందిని తమ ప్రేమ పాత్రులుగా చేసుకుంటారు. ఈ విధముగా సంఘము వృద్ధి కాగా కాగా అసలు బాంధవ్యం యొక్క ప్రాముఖ్యత తగ్గుతుంది, చివరకు అంతరిస్తుంది. అప్పుడు ప్రేమ విశ్వప్రేమ అవుతుంది. ఆ పురుషుడే సంతుష్టితో శ్రీకృష్ణనామము జపిస్తూ అంతులేని ఆనందమును అనుభవిస్తాడు. అందుకనే నేను చెప్తున్నాను, ఇతరులను ప్రేమించడం వల్ల నీకేమీ ఖర్చు కాదు. నీవు చేయవలసినది ఒక్కటే, ఏమిటంటే నీ హృదయమును కొంచెం విశాలం చేయడమే. నీకు సామర్థ్యమున్నప్పుడు తిండి బట్ట ఇచ్చి బీదవాళ్లకు కష్టాన్ని తగ్గించు. కానీ ఎప్పుడు నీవు మృదువైన సానుభూతితో కూడిన మాటలతో దురదృష్టవశాత్తు వారికి కలిగిన బాధను తగ్గించు. నీ కొడుకుకు మామిడి పండ్లు ఇచ్చేటప్పుడు బీదవాని కొడుకు కూడా అక్కడ నిలబడి ఉన్నట్లయితే వాడికి కూడా కొంత భాగం ఇయ్యి. దానివల్ల నీకేమీ నష్టము రాదు.
తనకు కావలసిన వాటికంటే ఎక్కువగా నీ కొడుకుకు చాలా చొక్కాలుండవచ్చు. ఇంకొకటి కొడుకుకు ఏమీ లేకపోవడం వల్ల చలిచేత చాలా బాధపడుతూ ఉండవచ్చు. ఈ సంగతి నీకు తెలిస్తే నీ కొడుకు చొక్కాలలో ఒకటి వాడికి నీవు ఇవ్వవచ్చు. ఇందువల్ల నీ కొడుకుకేమీ లోటు రాదు, కానీ బీదవాడికి చలి బాధ పోతుంది. ఈ విధముగా మొదలుపెట్టు. క్రమక్రమంగా నీ హృదయము నవనీత సమానమవుతుంది అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. తర్వాతి శీర్షిక మంత్రరహస్యము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.